ప్రస్తుతం భారత్ క్రికెట్లో పద్నాలుగేళ్ల కుర్రాడు అదరగొడుతున్నాడు. వైభవ్ సూర్యవంశీ రోజు రోజుకు అద్భుతాలు చేస్తున్నాడు. అతడు ఆడిన ప్రతి మ్యాచ్లో నిలకడగా పరుగుల వరద పారిస్తున్నాడు. అయితే ప్రస్తుతం ఇంగ్లాండ్లో ఉన్న భారత్ అండర్ నైన్టీన్ జట్టులో సూర్యవంశీ ఒక సభ్యుడిగా ఉన్నాడు. ఇప్పుడు అతడు మరొకసారి చర్చల్లో నిలిచాడు. దీనికి కారణాలు అనేకం. ఎందుకంటే అతను కేవలం డెబ్బై ఎనిమిది బంతుల్లోనే నూట నలభై మూడు పరుగులు బాదాడు. ఇక యూత్ వన్డేలలో కూడా అతను అంతకు మునుపు ఇక నలభై ఎనిమిది పరుగులు, నలభై ఐదు పరుగులు, ఎనభై ఆరు పరుగులతో అద్భుతమైన ఇన్నింగ్స్తో దుమ్ము దులిపేస్తున్నాడు. ఎడ్జ్బెస్టన్ మైదానంలో శుభ్మన్ గిల్ బ్యాటింగ్ చేసినట్లుగా సూర్యవంశీ కూడా బ్యాటింగ్ చేయడం కనిపించింది అంటున్నారు సీనియర్ ఆటగాళ్లైన సౌరవ్ గంగూలీ అలాగే రాహుల్ ద్రావిడ్. ఇదంతా బాగానే ఉన్నప్పటికీ కూడా వైభవ్ సూర్యవంశీ భవిష్యత్తులో ఒక స్టార్గా ఎదగాలంటే మాత్రం తన దృష్టి కేవలం ఆట మీదన మాత్రమే ఉండాలి అని చెప్పేసి ఈ విషయాన్ని పసిగట్టిన మాజీ హెడ్ కోచ్ రాహుల్ ద్రావిడ్ సూర్యవంశీపై పూర్తి స్థాయి దృష్టి పెట్టాడు. ఇక అతను ఇప్పుడే తన ఏకాగ్రత కోల్పోకుండా చూసుకుంటున్నాడు. మాజీ భారత్ కోచ్ రవిశాస్త్రి మాట్లాడుతూ సూర్యవంశీకి చాలా అంటే చాలా ఆఫర్లు వస్తున్నాయి. ఎన్ని ఆఫర్లు అంటే రోజుకి పది పదిహేను ఆఫర్లు యాక్సెప్ట్ చేసినా కూడా నెలంతా కూడా చేసే అన్ని ఆఫర్లు వస్తున్నాయి. సూర్యవంశీ ఇవన్నీ కూడా కమర్షియల్ ఆఫర్స్ అని చెప్తున్నాడు. అయితే రాజస్థాన్ రాయల్స్ హెడ్ కోచ్గా ఉన్న రాహుల్ ద్రావిడ్ వైభవ్ సూర్యవంశీని పూర్తి స్థాయి గైడెన్స్ ఇస్తున్నాడు. ఎందుకనంటే మ్యాచ్ బ్రాడ్కాస్టర్ అయిన రవిశాస్త్రితో మాట్లాడుతూ తాను సంగాకర్తో మాట్లాడుతున్నట్టు తెలిపాడు. ఇక సూర్యవంశీకి చాలా ఎండార్స్మెంట్ డీల్స్ వస్తున్నాయని అతను చెప్పాడు. కానీ వైభవ్ సూర్యవంశీ వాటిని చాలా బాగా హ్యాండిల్ చేస్తున్నాడు. కారణం ఏంటి అంటే రాహుల్ ద్రావిడ్. ఇక ద్రావిడ్ అతనికి మెంటర్, కోచ్ అలాగే వెల్ విషర్ అని కూడా చెప్పుకుంటూ వస్తున్నారు. ఇక అతను సూర్యవంశీని నిలకడగా ఉంచుతున్నారు. ఈ వయసు చాలా కీలకం. భారతదేశంలో పదహారు, పదిహేడు, పద్దెనిమిది సంవత్సరాలు ఉన్న వయసున్న చాలా మంది టాలెంట్ ఆటగాళ్లు కనిపిస్తున్నారు. సచిన్ తెండూల్కర్ ఒక బెంచ్ మార్క్ సెట్ చేశాడు. కానీ ఇరవై మూడు, ఇరవై నాలుగు సంవత్సరాల వయసులో వాళ్ళు ఎక్కడ ఉన్నారు అనే దానిపైనే మొత్తం అంతా వాళ్ళ కెరియర్ ఆధారపడి ఉంటుంది. చాలా మంది ఈ వయసులో గాడి తప్పేస్తారు. అలాంటి టాలెంట్ను జాగ్రత్తగా చూసుకుని దాన్ని డెవలప్ చేసుకుంటూ ముందుకు వెళ్ళటమే ఇక్కడ ఆటగాళ్ళకి ప్రధానమైన అంశంగా మనం భావించాలి అంటూ చెప్పుకొచ్చాడు. ఇక రికార్డ్ సెంచరీ చేసిన తర్వాత వైభవ్ సూర్యవంశీ మాట్లాడుతూ శుభ్మన్ గిల్ నుంచి తనకు స్ఫూర్తి లభించిందని చెప్పాడు. బీసీసీఐ సూర్యవంశీకి సంబంధించిన ఒక వీడియోని షేర్ చేసింది. అందులో అతను సెంచరీ గురించి మాట్లాడాడు. తనకు రికార్డు గురించి తెలియదని సూర్యవంశీ అన్నాడు. వంద పరుగులు చేసిన తర్వాత team manager Ankit sir record సృష్టించినట్లు చెప్పినట్టు సూర్యవంశీ అన్నాడు. భవిష్యత్తులో రెండు వందల పరుగులు చేయడానికి ప్రయత్నిస్తానని చెప్పాడు. అయితే సూర్యవంశీ విషయంలో ఒక చిన్న విషయం చోటు చేసుకుంది. అదేంటంటే వైభవ్ సూర్యవంశీ శుభ్మన్ గిల్ డబుల్ సెంచరీ చేసిన తర్వాత తను కూడా ఇప్పుడు ప్రస్తుతం ఇంగ్లాండ్ జట్టుతో అండర్ నైన్టీన్లోనే వాళ్ళు కూడా వన్డే మ్యాచెస్ ఆడుతున్నారు. అయితే నాలుగవ వన్డే మ్యాచ్లో తను కూడా డబుల్ సెంచరీ చేస్తానని భావించాడు. ఎందుకంటే అంతకు మునుపు డెబ్బై ఎనిమిది బంతుల్లోనే నూట నలభై ఐదు పరుగులు చేశాడు కదా. అలాగే డబుల్ సెంచరీ చేస్తానని, ఆ డబుల్ సెంచరీ అనేది మొన్న జరిగిన ధోని బర్త్డేకి ధోనికి అంకితం ఇస్తానని చెప్పాడు. అంతేకాకుండా ధోనిని పర్సనల్గా కలిసే అవకాశాన్ని కూడా నేను సంపాదించుకుంటానని చెప్పుకొచ్చాడు. కాకపోతే తను డబుల్ సెంచరీ చేయలేకపోయాడు. త్రుటిలో తను హాఫ్ సెంచరీని మిస్ చేసుకున్నాడు. దాంతో వైభవ్ సూర్యవంశీ చాలా ఎమోషనల్ అయిపోయాడు. ఎంతలాగా ఎమోషనల్ అయిపోయాడు అంటే తను డబుల్ సెంచరీ చేసి ఉండుంటే తను తన అభిమాన ఆటగాడైన ఎంఎస్ ధోనికి అది అంకితం చేయలేకపోయాడు అన్న బాధ తనలో చాలా ఎక్కువగా కనిపించింది. అయితే నిజానికి వైభవ్ సూర్యవంశీ మీద చాలా రకాలుగా ఆరోపణలు కనపడ్డాయి. ఎందుకనంటే తన వయసు పద్నాలుగు సంవత్సరాల మూడు నెలలు. అయితే తన ఒక శరీరం మాత్రం కొంచెం బొద్దుగా ఉన్న వయసు కన్నా ఎక్కువగా కనిపిస్తున్నట్టు అందరూ కూడా భావించి, ముఖ్యంగా వేరే వేరే ప్రత్యర్థి జట్టుకు సంబంధించిన వాళ్ళు, అంటే రాజస్థాన్ రాయల్స్ తరఫున తను ఆడుతున్నప్పటికీ వేరే కొంతమంది సీనియర్ ఆటగాళ్ళు మాత్రం వైభవ్ సూర్యవంశీ చాలా లావుగా ఉన్నాడని, తన వయసు తను అబద్ధం చెప్తున్నాడని, ఖచ్చితంగా బోన్ మ్యారో టెస్ట్ చేయించాలి అంటూ అందరూ కూడా వైభవ్ సూర్యవంశీ విషయంలో బీసీసీఐకి ఒత్తిడి తీసుకొచ్చారు. అయితే వైభవ్ సూర్యవంశీ గురించిన ఆరోపణలు కానీ తన గురించిన అనుమానాలు కానీ పక్కకు తొలగిపోవాలి అంటే దానికి సంబంధించిన బోన్ టెస్ట్ చేయడం జరుగుతుంది. బోన్ టెస్ట్ అనేది ఎదిగే పిల్లల్లో ముఖ్యంగా దాదాపుగా ఒక వ్యక్తికి అబ్బాయి అయితే ఇరవై మూడు సంవత్సరాలు, అమ్మాయి అయితే ఇరవై ఒక్క సంవత్సరాల వరకు బోన్ అనేది కొంచెం పెరుగుదల అనేది కనపడుతూ ఉంటుంది. ఆ బోన్ బట్టి ఒక మనిషి వయసు ఎంత అనేది ఒక నెల రెండు నెలల తేడాతో గమనించవచ్చు, చెప్పచ్చు కూడా. అటువంటి టెస్ట్ని చెయ్యాలి అని చెప్పి ఒత్తిడి తీసుకొచ్చారు. కాకపోతే వైభవ్ సూర్యవంశీ వాళ్ళ నాన్నగారు ఒకటే మాట అన్నారు, అసలు మేము ఎటువంటి పరీక్షలకైనా సిద్ధం. వైభవ్ సూర్యవంశీ వయసు నేను చెప్పినట్టుగా పద్నాలుగు సంవత్సరాలు దాటి కొన్ని నెలలు పూర్తయ్యాయి. ఇక్కడ అబద్ధం ఆడాల్సిన విషయం లేదు. మహా అయితే ఆరు నెలలు, మహా అయితే సంవత్సరం ఆగాలి. ఈ సంవత్సరం లోపు వైభవ్ సూర్యవంశీ సాధించాల్సిన విజయాలు ఎన్నో తన కోసం వెయిట్ చేస్తున్నాయి. భారత జట్టులోకి అడుగుపెట్టే ముందు వైభవ్ సూర్యవంశీ ఎంతో గొప్ప గొప్ప ఘనతలు సాధిస్తాడు. ఐపీఎల్లో తను అడుగుపెట్టిన తర్వాత ఇంకా ఒకటేంటి, అన్ని విషయాల్లో కూడా తను చాలా మెరుగుపడ్డాడు అంటూ చెప్పుకొచ్చాడు. అయితే రాహుల్ ద్రావిడ్ ఇప్పుడు వైభవ్ సూర్యవంశీ గురించి పూర్తి స్థాయి నివేదికను అలాగే పూర్తి స్థాయి కేరింగ్ను తీసుకుంటున్నాడు. తను తీసుకునే ఆహారం, తను చేసే ఫిట్నెస్, అలాగే తను ప్రాక్టీస్ చేసే మ్యాచ్ టైమ్స్, అలాగే తను ఎక్కడ ఉంటున్నా కూడా తను చెప్పైన ఎక్సర్సైజ్లు, ప్రాక్టీస్ సెషన్స్లో మెలకువలతో పాటుగా ఇంకా వైభవ్ సూర్యవంశీ గురించి చాలా అంటే చాలా అద్భుతంగా రాహుల్ ద్రావిడ్ కేర్ తీసుకుంటున్నాడు. అయితే రాహుల్ ద్రావిడ్ కేర్ తీసుకున్నప్పటికీ కూడా ఇక్కడ వైభవ్ సూర్యవంశీకి కావాల్సిన తన ఫుడ్ కానీ, ప్రాక్టీస్ సెషన్స్కి సంబంధించిన విషయాలు కానీ అన్నీ కూడా బీహార్ ప్రభుత్వం కొంతవరకు తనకి ఆర్థిక సహాయం చేస్తుంది. అయితే గతంలో తనకి కార్లు, అడ్వర్టైజ్మెంట్స్కి సంబంధించిన డబ్బులు, ఇంకా ఇది కాక కోటి రూపాయల నగదు, ఇలా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉన్నాయి. అయితే ఇక వైభవ్ సూర్యవంశీకి బీహార్ వాళ్ళు తనకే కాకుండా తన కుటుంబానికి కూడా చాలా అద్భుతంగా హెల్ప్ చేస్తూ వచ్చారు. అయితే ఫ్రెండ్స్, వైభవ్ సూర్యవంశీ మాత్రమే కాదు, అదే ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో ఆయుష్ మహత్రి కూడా పద్నాలుగు సంవత్సరాల వయసున్న వ్యక్తి చెన్నై సూపర్ కింగ్స్లోకి అడుగుపెట్టాడు. అయితే వైభవ్ సూర్యవంశీ లాగా సెంచరీ కొట్టలేదు, కానీ చెన్నై సూపర్ కింగ్స్ గెలుపులో కీలక కీలక పాత్ర పోషించాడు. అయితే ఇక వైభవ్ సూర్యవంశీతో పాటుగా ఆయుష్ మహత్రి కూడా సెంచరీ కొట్టి ఉండుంటే బాగుండేది. ప్రస్తుతం టీమిండియా ఇంగ్లాండ్ గడ్డ పైన ఆయుష్ మహత్రి కెప్టెన్సీలోనే అక్కడ ఇంగ్లాండ్తో అండర్ నైన్టీన్ మ్యాచ్ ఆడుతుంది. దానిలో వన్డేలు, టీ ట్వంటీలతో పాటుగా టెస్ట్ క్రికెట్ కూడా ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ప్రతి ఒక్కరూ కూడా తను ఆడుతున్న తీరును చూసి ఇక రాబోయే కాలంలో కాబోయే శుభ్మన్ గిల్గా ఉండబోతున్నాడు అంటూ అందరూ చెప్పుకొచ్చారు. ఇక వైభవ్ సూర్యవంశీకి మనం కూడా మన ఒక బెస్ట్ విషెస్ తెలియచేయాల్సిందే. ఇటువంటి ఎన్నో రసవత్తరమైన విషయాల కోసం దయచేసి ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.